పౌర సరఫరాల శాఖలో సంస్కరణలు తీసుకొస్తున్నానని, మార్పు మొదలవుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విశాఖలో పీడీఎస్ బియ్యాన్ని గుర్తించే గుర్తించే ర్యాపిడ్ కిట్స్ ను ఆయన ఆవిష్కరించి మాట్లాడారు. ఇక గత ఏడాది కాకినాడ పోర్టులో బియ్యం అక్రమ రవాణాపై చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
అంతర్జాతీయ సంస్థలతో మన కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా న్యూట్రిషన్ వాల్యూ పెంచాలి, ప్రతి మానవుడికి ఏ విధంగా మనం ఉపయోగపడగలుగుతాం భారతదేశంలో ఆలోచించి ఈ ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ అంటారు, ఎఫ్ఆర్కే అంటారండి, వాటిని ఒక శాతం ప్రతి బస్తాలో కూడా కలుపుతాం. దాంట్లో అనేక వైటమిన్స్ ఉంటాయి. మన బాడీకి ఉపయోగపడే ఆ కర్నల్స్ని తెలియక కొంతమంది ప్లాస్టిక్ రైస్ వచ్చిందనే భావన వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే బియ్యంతో పాటు వంద కిలోల బియ్యంలో ఒక కిలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ కలుపుతాం. పౌష్టికాహారం పెంచడానికి కోసం మనకు రావాల్సిన న్యూట్రియంట్స్ ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న గైడ్లైన్స్ ప్రకారంగా ఇది జరుగుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా చేసే కార్యక్రమం. సో ఖచ్చితంగా మీ మీ సలహాలు సూచనలు ఇందులో కరెక్ట్. రాబోయే రోజుల్లో కూడా మేము, నేను ఇంకో మాట ఇస్తున్నా మీకు, బహిరంగానే చెప్తున్నాను నేను, ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా మీరు క్వాలిటీ కూడా చూస్తారు, మీరు మెరుగుపడే విధంగా. సో ఆ మెరుగుపడిన బియ్యాన్ని మేము ప్రజలకు అందిస్తున్నప్పుడు ఈ ఒక సిస్టమేటిక్ క్యాంపెయిన్ ఒకటి తీసుకెళ్ళి ప్రజలకు అవగాహన కలిగే విధంగా తప్పకుండా మేము ఆ కార్యాచరణ రూపొందిస్తాం.
Sir, Sir, Minister, uh, how much rice is sold and how much rice is uh, eaten among the four crore odd cards you have?
No, see, today we have distributed smart rice cards also. For the first time, these rice cards have Q R codes also. So we are able to get technical data on a real-time basis now. We know exactly where you have gone and taken your ration, from which shop, and how much has that fair price shop dealer has drawn stocks from us. And we can immediately tally. దీంతో పాటు మీరు అడిగిన ప్రశ్నకి నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి లబ్ధిదారులకి ఈ కార్డులు సరఫరా జరిగిపోయినాయి. రాబోయే రోజుల్లో మేము ఈ టెక్నాలజీని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఈ రోజు వరకు ఎనభై తొమ్మిది శాతం మాకు ప్రతి నెల వినియోగిస్తున్నారనే విషయం మాకు టెక్నికల్గా వస్తున్న సమాచారం. ఈ పదకొండు ఈ పదకొండు శాతం వాళ్ళు ఊర్లో లేకపోవడం వలన, లేదా ఏమైనా వినియోగించుకోవడం లేదా, కొంతమంది రైస్ కార్డుని ఐడి కార్డులుగా మార్చేసుకున్నారు కాబట్టి ఎక్కువగా దానిపైన ఆధారపడుతున్నారు కాబట్టి అది కూడా మాకు ఒక సమస్య. ఎందుకంటే ఐదు కోట్ల జనాభాలో ఈరోజు నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి రైస్ కార్డ్స్ ఇచ్చామంటే దాని వెనక ఒక సోషల్ కాజ్ కూడా ఉంటుంది. ప్రభుత్వ పథకాలు రావేమో అనే ఒక ఆందోళనతోటి చాలామంది ఆ కార్డ్స్ కూడా ఉంచుకోవచ్చు.
Consumers, they are uh, taking the rice and they are selling it outside.
No, that is that is something that that is a problem that we are trying to deal with.
That they have stopped.
That is a problem that we are trying to deal with.
I, I went at random several one shop near my house.
I visited near my house. All the fifteen people who are there, I asked them, I said, they, they, they are selling it, they don't use that rice.
చేస్తాం, మార్పు చేస్తాం.
And it is sold in all the grocery shops.
No no I'm confident with I'm confident that with sir I'm confident that with these revolutionary measures we will make a difference.
Not telling the rate also, at the rate of twenty-five rupees.
We will educate our consumers.
Sir, ఇప్పుడు మీరు లాస్ట్ ఇయర్ కాకినాడలో రైస్ పట్టుకున్నారు. దానికి సంబంధించి సిట్ కూడా వేశారు.
అవునండి.
ఆ సిట్లో ఆరు సార్లు అధికారులు మార్చారు. సిట్ ఇంతకీ దర్యాప్తు చేస్తారా చెయ్యరా? దాని మీద ఏదో ఒక అనుమానం అయితే ప్రజల్లో ఉంది. మీరు ఫస్ట్ స్టార్టింగ్ అది పూర్తి ఉందో లేదని.
ఏమండి, సిట్టు సిట్టు పర్యవేక్షణ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దానికి ఒక సీనియర్ అధికారిని నియమించారు. మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది అధికారులు తీసుకున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంతమంది తీసుకున్నారు. కొన్ని సమావేశాలు జరిగినాయి. అయితే ప్రస్తుతం సిట్కి ఇతర బాధ్యతలు కూడా అప్పచెప్పారు కాబట్టి కొంతవరకు ప్రయారిటీ ఆ కార్యక్రమం అవగానే ఇది తీసుకుంటామనే సమాచారం మా దగ్గర ఉంది. సో డెఫినెట్గా that will continue, they will come up with positive results చేస్తారు.
సార్ ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తీసుకున్నందుకు చాలా ముందుగా good luck sir initiative. But smart cards ఏవైతే మీరు తీసుకొచ్చారో ఆ స్మార్ట్ కార్డ్స్లో చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సార్. పేర్లు స్పెల్లింగ్ మిస్టేక్స్ కావచ్చు, అలానే ఒక ప్రాంతంలో ఉన్నారు. ఇప్పుడు కాశీబుగ్గలో ఉండే వాళ్ళు వచ్చేసి వైజాగ్లో సెటిల్ అవుతున్నారు. వాళ్ళకి కార్డ్స్ తీసుకోవడానికి మన దగ్గర వెళ్ళడానికి అవ్వట్లేదు సార్. వాళ్ళకి ఎలా ఇనిషియేటివ్ తీసుకుంటారు? వాళ్ళ కార్డ్స్ ఎలా తెచ్చుకోవాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మా దగ్గర ఉన్న డేటా లెగసీ డేటా అండి. ఏదైతే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో ఉన్న హౌస్ హోల్డ్ డేటా ఏదైతే ఉందో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న ఆధార్ డేటా ఏదైతే ఉందో, ఆ రెండింటిని అనుసంధానం చేసి మా కమిషనర్ గారు దీని గురించి ఒక లోతుగా అవగాహన తెచ్చుకునే విధంగా ఒక ప్రక్రియ చేశాం. ఫస్ట్ టైం మేము రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి మేము అనుసంధానం చేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న డెత్ రిజిస్ట్రీతో కూడా మేము అనుసంధానం చేసాం. సో ఇప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా చనిపోయిన వ్యక్తుల డేటా ఇమీడియట్గా తొలగిపోతుంది. ఇది గతంలో ఎప్పుడు జరగలేదు. కొత్తగా ఎవరైతే దంపతులు ఉన్నారో, ఎవరైతే ఫ్యామిలీలో అడిషనల్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మేము దాదాపు ఒక టూ మంత్స్ క్యాంపెయిన్ చేసి వాళ్ళకి వెసులుబాటు కల్పించాం. అడ్రస్ చేంజ్ కూడా మేము వెసులుబాటు కల్పించాం. ఫ్యామిలీ స్ప్లిట్టింగ్ ఆప్షన్ మాత్రం ఈ రోజు వరకు ఇంకా రాలేదు. అది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఆ ఆప్షన్ వస్తుంది. ఒక్క నిమిషం చెప్తానండి. ఎక్కడైతే పోర్టబిలిటీ ఉందో, అంటే ఎవరైతే పాపం ఉద్యోగ అవకాశాల కోసమో లేకపోతే చదువు కోసమో వలసలకు వెళ్ళారో వాళ్ళు మాత్రం ఒరిజినల్గా రిజిస్టర్ అయిన చోట వాళ్ళు కార్డు తీసుకోవాలి. ఆ నిబంధన ఎందుకు పెట్టామంటే గతంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి.
అటువంటి పొరపాట్లు జరగకూడదని, రేషన్ డీలర్ల దగ్గర ఈ కార్డు ఉండి ఉండిపోకూడదని సచివాలయం దగ్గరికి ఆ సిబ్బంది వాళ్ళు అందజేసి దానికి ఒక యాప్ కూడా డిజైన్ చేశారు మా కమిషనర్ గారు. ప్రతి కార్డుకి ఎవరైతే రిసీట్ తీసుకుంటున్నారో ఆ రిసీట్ ఇమీడియట్గా మా యాప్లో రిజిస్టర్ అవుతుంది to confirm the identity of the person. ఆ విధంగా మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. కొన్ని ఇబ్బందులు కలగచ్చు, కానీ నేను మీకు మాటిస్తున్నాను, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు రేషన్ షాపుల్లో పోర్టబిలిటీ మేము ఓపెన్ చేసాం. ఎవరైనా ఎక్కడైనా తీసుకోవచ్చు రేషన్, ఎవరైనా ఎక్కడైనా తీసుకోవచ్చు రేషన్. దాంతోపాటు మీరు ఇప్పుడు మేము ఇష్యూ చేసిన రైస్ కార్డ్స్ ఎక్కడైతే మేము మా దగ్గర ఉన్న డేటా ప్రకారంగా ఒరిజినల్ అడ్రస్కి పంపించాం, ఆ ఒరిజినల్ అడ్రస్ దగ్గర పోయి తీసుకోవాలి.
సార్, ఇంకోటి మీరు చెప్పారు కాబట్టి, కానీ అది అమలు కావట్లేదు సార్. ఎందుకంటే సిండికేట్గా అయిపోయి కూడా రేషన్ కార్డు ఇక్కడ తీసుకోకపోతే మీకు రాదు అని ఒక భయం క- కలిగిస్తున్నారు సార్. నెక్స్ట్ ఏంటనుకున్నారు, రేషన్ రైస్ తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు తప్ప అసలు రైస్ ఎవరికి ఇవ్వట్లేదు సార్.
చేద్దాం.
ఇది మేజర్ కంప్లైంట్ వస్తుంది సార్.
మీ మీ అందరి సహకారంతో ఇంత దూరం రాగలిగాం. ఖచ్చితంగా మార్పు తీసుకురాగలుగుతాను నమ్మకం నాకుంది.
సార్, దీనికి దీనికి రిలేటెడ్ సార్ ఇది.
చేద్దాం, డెఫినెట్గా చేద్దాం.
Sir sir ration shop దగ్గర వచ్చింది సర్వర్ ప్రాబ్లం ఉందండి ఇవాళకి.
యాక్చువల్గా మొబైల్ కిట్స్ రెడీ చేస్తున్నారు, చెక్ పోస్టులు పెడుతున్నారు, అన్నీ ఓకే సార్. అసలు మాఫియా అంతా రేషన్ షాపుల్లోనే జరుగుతున్నప్పుడు బయట ఎన్ని పెట్టినా ప్రయోజనం ఏంది?
ఏమండి,
ఎన్ని మొబైల్ కిట్స్తో చెక్ చేసినా ప్రయోజనం ఏంది? అసలు ఏముంటుంది సార్?
కొన్ని కొన్ని సంస్కరణలు ఇంకా మేము ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో తీసుకొచ్చే దిశలో ఉన్నాం కాబట్టి నేను పూర్తిగా మీతో షేర్ చేయడం లేదు. ఉదాహరణకి మేము ఆల్రెడీ ఒక సంస్థతో మాట్లాడుకుని